ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. రూప ఇక వారసుని తీసుకొని ముత్యాల ఇంట్లో అడుగు పెట్టడంతో ప్రతాప్కి ఒక్కసారిగా గుండెపోటు వస్తుంది. విరూపాక్షి షాక్ అయిపోతుంది. మరి ముత్యాలింటి వారసుని రూప తన కడుపులో మోస్తుంది కాబట్టి రూప కోడలిగా రూపని అంగీకరించి ముత్యాలు తన ఇంటికి తీసుకువెళ్ళిన తర్వాత మరి ప్రతాప్ని ఇక ప్రతాప్ బంధాన్ని వదులుకోమని చెప్పడంతో రూప ఏడుస్తూ ఉంటుంది. అసలు నిజంగా మరి రూప కడుపులో అసలు ముత్యాలు ఇంటి వారసుడు పెరుగుతున్నాడా, రాజుబిడ్డ పెరుగుతున్నాడా లేదా అని తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. కళ్ళు తిరిగి పడిపోయిన రూపని ఇక డాక్టర్ చెక్ చేయడంతో తను ప్రెగ్నెంట్ అని చెప్పగానే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోయి ఈ విధంగా చూస్తూ ఉంటారు. వెంటనే ఇక డాక్టర్ అవును ఆ అమ్మాయి కడుపుతో ఉంది అనగానే ఒక్కసారిగా ప్రతాప్ ఇలా అంటూ ఉంటాడు. డాక్టర్ మళ్ళొక్కసారి రూపని చెక్ చేసి చెప్పండి అనగానే నేను డాక్టర్ని, నాకు ఆ మాత్రం తెలీదా సార్ అని చెప్పేసి ఎన్నిసార్లు చెప్పినా తను కడుపుతో ఉన్నది అబద్ధం కాకుండా పోదు కదా అనగానే సరే అని చెప్పేసి అంటూ ఉంటారు. రూప ముఖాన నీళ్లు చల్లి రూపని నిద్ర స్పృహలో నుంచి రాగానే అందరు కూడా అలానే చూస్తూ ఉంటారు. విరూపాక్షి అలాగే అప్పలనాయుడు ఇద్దరు కూడా డాక్టర్తో మాట్లాడి ఈ విధంగా చెప్పమనడంతో డాక్టర్ ఓకే అని చెప్తుంది. ఇకపోతే రూపని ఇంటికి వెళ్ళిన తర్వాత ముత్యాలతో రాజు అప్పలనాయుడు అందరు కూడా మాట్లాడుతూ ఉంటారు. ఏంటి రాజు ఇదంతా అని అడుగుతూ ఉంటే, అమ్మ నేను అమ్మాయి గారు ఏదో ఒకరోజు అనుకోకుండా కలిసే ఉంటాము, కానీ ఇదంతా జరుగుతుందని నేను అనుకోలేదు. కానీ అమ్మాయి గారు ఎవరు, నేను తాళి కట్టిన భార్య కదా, అమ్మాయి గారి కడుపులో మన ఇంటి వారసుడు పెరుగుతున్నాడమ్మా, అమ్మాయి గారిని మన ఇంటికి తీసుకొచ్చేద్దాం అనగానే ఒక్కసారిగా ముత్యాలు షాక్ అయిపోతుంది. ప్రతాప్ అలాగే ప్రతాప్ కూడా ఇంటికి వచ్చిన తర్వాత రూప మరి ఇంత అన్యాయం చేస్తుందని అనుకోలేదు తమ్ముడు, అయినా రాజుగారితో రూప చట్టాపట్టాలు వేసుకొని తిరుగుతుందని ఎన్నిసార్లు చెప్పినా నువ్వు నమ్మలేదు, చివరికి అదే నిజమైంది అనగానే అవునక్క నేను రూపని చాలా నమ్మి మోసపోయాను, అందరి ముందు రూప రాజుకి నాకు సంబంధం లేదని చెప్తుందని తీసుకొచ్చాను తప్ప తన కడుపు విషయం బయటపడుతుందని ఊహించలేకపోయానక్క అని చెప్పి ఈ విధంగా ప్రతాప్ అంటూ ఉంటాడు. ఏది ఏం జరిగినా సరే మనకి మాత్రం అన్యాయం జరిగింది తమ్ముడు, రూప తీరని అన్యాయం చేసింది అని ఈ విధంగా అంటూ ఉంటే, అయినా రూప కడుపుతో ఉన్నంత మాత్రాన రూప కడుపులో ఉన్న బిడ్డని ఎలా పెరగనిస్తాననుకున్నావక్క, రూప ఖచ్చితంగా కడుపులో ఉన్న బిడ్డని తీపించుకొని తీరాల్సిందే. ఆ ముత్యాలు ఇంటి వారసుని రూప తన కడుపులో మోస్తానన్నా మాత్రం నేను ఎలా ఒప్పుకుంటాను అనగానే రూప చేతులెత్తి ప్రతాప్ కాళ్ళ మీద పడి, నాన్న మీరు ఏది చెప్పినా చేశాను, కానీ నా కడుపులో ఉన్న బిడ్డని మాత్రం తీపించుకోలేను నాన్న అని చెప్పి రూప బాధపడుతూ ఉంటుంది. రూప, నీకు చెప్పేది అర్థం కావట్లేదా? ఆ రాజుకి నీకు సంబంధం లేదని మేము తెగదెంపులు చేసుకుందామనుకుంటే రాజు బిడ్డని నీ కడుపులో నువ్వు ఎలా మోద్దామనుకుంటున్నావు అనగానే, అత్తయ్య నీకు కూడా దీపక్ బావ దూరం అయితే నువ్వు బాధపడుతున్నావు కదా, ఇన్ని సంవత్సరాలు వచ్చిన తర్వాత దీపక్ బాబా దూరం అయితేనే నువ్వు తట్టుకోలేకపోతున్నావు, అలాంటిది నిండు ఇక కడుపులో ఉన్న పిండాన్ని ఎలా చంపుకోగలను అని ఈ విధంగా అంటూ ఉంటే ఏం మాట్లాడకుండా అలానే విజయాంబిక ఉండిపోతుంది. రూప, అత్తయ్యకి ఎదురు తిరుగుతున్నావు సరే, కానీ ఈ తండ్రి మాటని కాదని నువ్వు నీ బిడ్డని కడుపులో ఎలా మోస్తావో నేను కూడా చూస్తాను అని చెప్పి ప్రతాప్ అక్కడి నుంచి వెళ్ళిపోతే రూప గదిలోనికి వెళ్ళి ఏడుస్తూ ఉంటుంది. శివ వచ్చి అమ్మ రూప బాధపడుకొని అంటూ ఉంటే, బాధపడకుండా ఎలా ఉండగలను పిన్ని, నాన్న ఏం మాట్లాడుతున్నారో చూసావు కదా, రాజుకి దూరంగా ఉండమని చెప్పిన రాజుని దూరం చేసుకుని ఉండగలిగాను, అలాంటిది నా కడుపులో ఉన్న బిడ్డని నేను ఎలా దూరం చేసుకొని బ్రతకలను పిన్ని అని చెప్పేసి రూప అంటూ ఉంటే బావగారి కోపం చల్లారాక మాట్లాడదాం రూప, నువ్వు అంతవరకు బాధపడకు, ఇప్పుడు నీ ఆరోగ్యం కూడా చాలా మంచిగా జాగ్రత్తగా చూసుకోవాలి నీకు అని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటే సరే పిన్ని అని చెప్పేసి అంటూ ఉంటుంది. రూప ఇక రెస్ట్ తీసుకోవడంతో మందారం అలాగే సుమ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. రాజు ఇక ఫోన్ చేస్తాడు. రాజు ఫోన్ చేసి ఈ విధంగా అంటూ ఉంటాడు, అమ్మాయి గారు మీ కడుపులో మా ఇంటి వారసుడు పెరుగుతున్నాడు, మీరు ఇప్పుడు జాగ్రత్తగా ఉండాలి అమ్మాయి గారు అనగానే రాజు, నాన్న నా కడుపులో ఉన్న పిండాన్ని తీపించుకోమని చెప్తున్నారు రాజు, నన్ను అబార్షన్ చేపించుకోమంటున్నారు రాజు అని చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి ఏం మాట్లాడుతున్నారు అమ్మాయి గారు, కడుపులో ఇంకా ఊపిరి కూడా పోసుకొని పిండాన్ని ఎలా తీపించమని పెద్దయ్య గారు అలా అనగడిగారు అనగానే, ఏం చేయమంటావు రాజు, గాలి తగిలితేనే నాన్న ఊరుకోవట్లేదు, అలాంటిది నీ బిడ్డని నా కడుపులో మోస్తాను అంటే ఎలా ఊరుకుంటారు రాజు అనగానే, ఏది ఏమైనా మన బిడ్డని మీరు ఖచ్చితంగా ఈ భూమి మీదకు తీసుకురావాలి అమ్మాయి గారు, మా ఇంటి వారసుని మీ కడుపులో మోస్తున్నందుకు చాలా thanks అని చెప్పేసి రాజు అంటూ ఉంటాడు. మరి ఇక నిజంగా రూపని మరి ఇంటి కోడలిగా ముత్యాలు ఒప్పించి ఒకవేళ తీసుకువెళ్ళినా ప్రతాప్కి నిజంగా తట్టుకోలేక గుండెపోటు వస్తే విరూపాక్షి అసలు రూప కడుపులో బిడ్డ లేదన్న నిజాన్ని బయట పెట్టగలుగుతుందా? ఏం జరుగుతుంది?